ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఈ నెల అంటే జూన్ నెల ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. మరి అంగారక సంకటహర చతుర్థి. అంగారక అంటే మన మంగళవారము, మంగళుడు. మంగళవారం రోజు సంకటహర చతుర్థి అనేది వచ్చింది. అంటే పౌర్ణమి వెళ్ళిన నాలుగవ రోజు అంటే చవితిని సంకటహర చతుర్థి అంటాము. అది మంగళవారంతో కూడి ఉంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇంతవరకు కూడా ఎవ్వరూ సంకటహర చతుర్థి ఇంతవరకు ఇంకా మేము పట్టలేదమ్మా, చెయ్యలేదు అనుకున్న వాళ్ళు మంగళవారంతో వచ్చిన సంకటహర చతుర్థిని గనక మొదటగా పట్టడము, ఆ తర్వాత ఈ ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. మంగళవారము నాడు వచ్చినటువంటి సంకటహర చతుర్థి రోజు పట్టి ఇరవై ఒక్క నెలల పాటు గనక ఏదైనా ఒక్క కోరిక, ఒక్క సంకల్పము అనేది అనుకొని గనక చేస్తే డెఫినెట్గా ఆ భగవంతుడి అనుగ్రహం వలన తప్పనిసరిగా మనసులో ఉన్నటువంటి ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అది వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, సొంత ఇల్లు విషయంగా కావచ్చు, ఏవైనా ఆస్తి తగాదాలు అనేవి ఉంటే అవి కూడా చక్కగా వీళ్ళకి అనుకూలంగా ఫేవర్గా జరగాలి అని అంటే మరి ఆ విషయంగా కావచ్చు. మరి ఏదైనా సరే ఒక కోరిక అనేది అనుకొని ఆనాడు గనక మంగళవారం నాడు గనక మీరు ఈ సంకటహర చతుర్థి నోమును గనక పట్టారు అనంటే అది పెద్ద పెద్ద ప్రాసెస్, పెద్ద అమ్మో కష్టతరము అనేమీ కాదు నాన్న. సంకల్పం గొప్పది. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట నిర్వహించాలి. వాస్తవంగా చవితి చంద్రుడు అని అంటారు. సో ఆ టైం అప్పుడు పూజ చేయాలి అనేది. కాకపోతే ఈ మధ్య ఎక్కువ మంది మరి ఉపవాసం అనేది ఉండలేక ఉదయం పూట ఆచరిస్తున్నారు. అంటే ఈ పూజా ప్రాసెస్ అనేది ఏదైతే ఇప్పుడు నేను చెప్తానో అది ఉదయం పూట చేస్తున్నారు ఎక్కువ మంది కూడా. అది కూడా తప్పేమీ కాదు, సంకల్పం గొప్పది అనుకొని మరి చేయవచ్చు. కొంతమంది అయితే సరే ఉపవాసము అనేది ఉండి మరి ఉండలేము అనుకున్న వాళ్ళు ఏమన్నా పళ్ళు తినచ్చు. ఆ కొబ్బరి నీళ్లు తాగటమో పళ్ళు తినటమో వాస్తవంగా మంచిది. స్టవ్ మీద వేడి చేసిన పదార్థం ఏమీ పుచ్చుకోకుండా. కాదమ్మా మరి మేము ఉండలేము అని అనుకుంటే చపాతీ తినవచ్చు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. అంటే అది పెన్నం మీద కాలుస్తారు తప్ప ఉడకబెట్టరు. అందుకోసం అని చెప్పేసి చపాతీ తినవచ్చు అని పెద్దవాళ్ళు తెలియజేస్తుండేవాళ్ళు. సరే ఉపవాసం అనేది ఉండి ఆ రోజు సాయంత్రం పూట అన్నమాట చక్కగా మన ఇంట్లో పూజా మందిరము దగ్గర శుభ్రంగా మరి శుద్ధి చేసుకొని ముగ్గు వేసి అక్కడ కలశ స్థాపన అని అంటే ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబు నిండా బియ్యం పోసి, రాగిది కావచ్చు వెండి కావచ్చు, స్టీల్ మాత్రం పెట్టకండి దయచేసి, ఎప్పుడు స్టీల్ వాడకూడదు, అంటే ఇనుము అంతో సమానం కాబట్టి స్టీల్ అనేది పెట్టకపోవటం మంచిది. ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా బియ్యం పోసి పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, అలాగే ఒక పువ్వు, కొన్ని అక్షింతలు అందులో వేసి చక్కగా దాని పైన అన్నమాట తమలపాకు పెట్టి, తమలపాకు పైన హరిద్ర గణపతి అంటాం. హరిద్ర అంటే పసుపు, పసుపుతో చేసినటువంటి గణపతి. పసుపులో కొద్దిగా నీరు పోసి చక్కగా ఇలా గణపతిని చేసుకొని గణపతిని స్థాపించటము అంటే ఆ తమలపాకు పైన పెట్టి బొట్టు పెట్టి చక్కగా నిత్య పూజా విధానము ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చక్కగా పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. పూజ అనేటువంటిది చక్కగా చేసుకొని గణపతి అష్టోత్తర శతనామావళి అనేది కూడా చదవటం చాలా చాలా మంచిది. ఆ తర్వాత మరి ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది మరి కొంచెం బెల్లం పానకము, వడపప్పు కూడా సిద్ధం చేసుకోవటం చాలా చాలా మంచిది. ఉండ్రాళ్ళు, మరి గణపతికి చాలా ప్రీతికరం ఉండ్రాళ్ళు అని అంటే కనీసంలో కనీసంగా మినిమం ఇరవై ఒక్క ఉండ్రాళ్ళైనా ఉండాలి. ఉండ్రాళ్ళు అనేవి కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మరి ఇక ఎవరి ఇష్టము వాడు, కొంతమంది మహానైవేద్యం చేయగలిగితే మహానైవేద్యం పెట్టవచ్చు. చక్కగా పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి గణపతికి గరిక అంటే ప్రీతికరం కాబట్టి ఆ గరికను కూడా సమర్పించటము, కొన్ని పూలు పూలతోటి అర్చన చేయటము, గణపతికి చక్కగా గరికతోటి అర్చన చేయటము, ఆ విధంగా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అవి కొబ్బరికాయతో పాటు ఈ వడపప్పు, పానకము, ఈ ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టటము, హారతి ఇవ్వటము ఇవి చేయాలి. ఈ విధంగా చేసి తర్వాత కొద్దిమంది ఎటైతే బయటికి వెళ్ళి చంద్రుణ్ణి చూస్తారు నాన్న, చంద్రుడు కనబడిన తర్వాతనే భోజనము అనేది చేస్తారు. వాస్తవంగా అది కరెక్ట్. సరే, తర్వాత ఆ ప్రసాదము అనేది ఉండాలి, ఆ ప్రసాదం అనేది అందరూ కూడా పుచ్చుకుంటారు. తీసుకోవటము, చవితి చంద్రుని చూసి వచ్చి భోజనం చేస్తారు ఎక్కువ మంది కూడా. ఆ రోజు మాత్రం వినాయక చవితి నాడు మాత్రం చంద్రుడిని చూడకూడదు, కానీ ఈ ఇది మాత్రం తప్పనిసరిగా చూస్తారనమాట. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి సంకటహర చతుర్థి అని అంటాము. చక్కగా చూసొచ్చి భోజనము అనేది చేస్తారు. మరుసటి నాడు ఉదయము మళ్ళీ అందరికీ సందేహం కలుగుతుంది, మరి ఇది ఎప్పుడు తీయాలమ్మా అని చెప్పేసి. మరుసటి రోజు ఉదయము ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత చక్కగా దీపారాధన అనేది చేసుకొని మీరు మామూలుగా నిత్య పూజ ఏదైతే చేస్తారో చేసి బెల్లం ముక్కను, అరటి పండు ఏమన్నా నైవేద్యం పెట్టి ఆ కలశాన్ని కదిలించండి. తీయచ్చు, చక్కగా తీయవచ్చు. ఆ బియ్యాన్ని మీరు పరమాన్నమైనా వండవచ్చు, లేదంటే పక్షులకైనా సరే చల్లవచ్చు. ఆ హరిద్రా గణపతి ఏదైతే గణపతి ఉన్నదో అది తులసి మొక్కలో కానీ ఏదైనా మొక్కలో పెడతారు. లేదమ్మా అది మాకు వాడుకోవటం అలవాటు, మేము వాడతాం తప్పకుండా, ఏం చేయాలో చెప్పండి అమ్మా అనుకుంటే గడప మన మెయిన్ గడపకైనా సరే రుద్దవచ్చు. లేదా చక్కగా ఎవరైతే పూజా ప్రాసెస్ ఆచరించారో మరి ఆ స్త్రీమూర్తి ఎవరైనా సరే, కొంతమంది వివాహం కోసం చేయవచ్చు, కొంతమంది వివాహమైన వాళ్ళు చక్కని సంతానం కలగాలి అని చెప్పి చేయవచ్చు. వాళ్ళు మొహానికి చక్కగా రాసుకోవచ్చు, ఇలా చేతులకి రాసుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా మనసులో ఒక కోరిక, ఒక సంకల్పము అనేది స్ట్రాంగ్గా అనుకొని మీరు చేయండి. ఆ రోజు మొదలుపెట్టాక ఇరవై ఒక్క నెలల పాటు మీరు ఆచరించండి. అయితే అప్పుడు ఏ వారం వచ్చినా పర్వాలేదు. ఇరవై ఒక్క నెలల పాటు కనుక చేశారు అని అంటే day by day, day by day, day by day developments అనేది మీరు చక్కగా చూడగలుగుతారు నాన్న. ఈ ఇరవై ఒక్క నెలల్లో కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తప్పనిసరిగా ఎటువంటి ఆటంకాలు అనేవి కూడా లేకుండా నెరవేరుతాయి. అసలు ఆటంకం అనేదే ఉండదు. గణపతి అనుగ్రహం వలన మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అష్టైశ్వర్యవంతులు అవుతారు, తప్పకుండా అష్టైశ్వర్యవంతులు అవుతారు నాన్న. నమ్మకము అనేది ఇంపార్టెంట్, ఎప్పుడు కూడా నమ్మి ఆచరించండి. ఆ గణపతి అనుగ్రహం వలన మీరు ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతారో ఆ సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.